మనసా కవ్వింపు. మనస్సు సున్నితం, హృదయం పవిత్రం, కోరికలు ఆనందం, మనస్సు ఊగిసలాట, కోరికలకు హద్దు లేదు. ప్రయోజనం, ఉపయోగం పొందాలని మానవుని ఆరాటం, సుఖం, విలాసం, తృప్తి, ఆనందం కావాలని మానవుని కోరిక. ఇవి మనస్సును కదిలించే చేయరాని పనులు చెయ్యాలనిపిస్తుంది. మనలో ఏదో జరుగుతుంది. తప్పు చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం ఆలోచన రాదు. స్త్రీ పురుషుల సంబంధాలు, సంఘానికి పరీక్ష, తప్పు ప్రశ్నగా మిగిలిపోయే తన నడవడికను, ప్రవర్తనాశీలంను నిజాయితీతో ముడిపడి సమాజానికి ప్రశ్నగా మిగిలి ఊగిసలాట, అది చెయ్యి, ఇది చెయ్యాలి అను రాని చివరకు తెలియని తప్పుగా చేస్తాం, పశ్చాత్తాపడతాం. ఏమిటో తప్పు ఎవరికీ చెప్పుకోలేము. చెప్పాలంటే భయం, ఏమవుతుందో, ఏమి జరిగిపోతుందో. పరుగు తీయటం, తొందరపడటం, తప్పు చేయటం, ఆలోచన లేకపోవటం మనస్సును కవ్వింపు చేస్తుంది. మతం జీవన విధానం, జీవన వైవిధ్యం, నమ్మకం, విశ్వాసం, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార్య వ్యవహారాలు ఆధారపడి మతం. మత ప్రేమ్యం లేని లౌకిక విధానం, భిన్నత్వంలో ఏకత్వం, వివిధ జాతుల, కులాలు, మతాలు విశాల భారతంలో పెద్ద ప్రజాస్వామ్య దేశం.